ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము ముప్పై తొమ్మిదవ శ్లోకానికి అర్థం తెలుసుకున్నాము పొద్దున. ఆ భగవంతుడు అర్జునుడికి సాంఖ్యం అంటే ఏంటి, ఆత్మ జ్ఞానాన్ని బోధించాను, పరమాత్మ తత్వాన్ని, ఇప్పుడు కర్మయోగాన్ని నీకు తెలియజేస్తాను, శ్రద్ధగా విను అర్జున అని చెప్పాడు. ఇది నిజంగా చాలా శ్రద్ధగా వినాలండి. ఇది మనందరికి ఉపయోగపడేది. మనం ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలంటే చాలా సాధన చేయాలి. కానీ ఈ కర్మ యోగం అనేది మనం రోజు ఆచరించే కర్మలు ఉంటాయి కాబట్టి మనము చక్కగా అర్థం చేసుకోవాలి. కొంచెం వివరంగా వినండి. అయితే ఈ శ్లోకాన్ని చదువుదాం ముందు. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. దీంట్లో దీని అర్థం అయితే ముందు తెలుసుకుందాం. అర్జున, కర్మలలో రెండు దోషాలు ఉంటాయి. ప్రారంభించిన పని పాడైపోవచ్చు, దీనిని అభిక్రమనాశ దోషము అంటారు. అలాగే ఫలితాలు విరుద్ధంగా కూడా రావచ్చు, దీనిని ప్రత్యవాయు దోషం అంటారు. కర్మయోగంలో ఈ రెండు ఉండవు. ధర్మరూపమైన ఈ యోగాన్ని స్వల్పంగా ఆచరించిన గొప్ప భయం నుండి మనల్ని రక్షిస్తుంది అని తెలియజేస్తూ ఉన్నాడు భగవంతుడు. ఇప్పుడు మనము ఇందులో రెండు దోషాలు, కర్మలు, కర్మయోగము, రెండు వేరండి. కర్మలు అంటే లౌకికంగా మనం చేసే కర్మలను కర్మలు అంటాం. కర్మయోగము అంటే ధర్మబద్ధంగా భగవంతుడు ఏవైతే కర్మలు చేయమన్నాడో ఆ ధర్మబద్ధంగా మనం చేసే ఆచరించే కర్మలను కర్మయోగము అంటారు. అది యోగము, దైవత్వం, దైవ స్వరూపంగా భావించి కర్మలను చేయడము కర్మయోగం. మరి కర్మలు చేయడం అనేది మన ఆలోచన, మన ఇష్టం ప్రకారం మనం కర్మలు చేస్తూ ఉంటాం. మన పెద్దవాళ్ళు చెప్పింది వినకుండా మనం చేస్తూ ఉంటాం. కాబట్టే ఇక్కడ ఏమంటున్నాడు, కర్మలలో రెండు దోషాలు ఉంటాయట. కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్పాలి. కర్మలలో రెండు దోషాలు ఏంటట అంటే అభిక్రమనాశ దోషము అని చెప్తూ ఉన్నారు. ఈ అభిక్రమనాశ దోషము అంటే ఏమంటున్నారంటే అభిక్రమం అంటే మనం చేస్తూ ఉంటాం కర్మ, కర్మను ప్రారంభిస్తూ ఉంటాం. అయితే ఫలము నిశ్చయంగా ఉంటుంది. మనం ఏదన్నా పని చేస్తే దానికి ఏదో ఒక ఫలితం అయితే ఉంటుంది కదా. కానీ ఆరంభించిన కర్మ ఫలితాన్ని ఇవ్వకుండానే మధ్యలోనే ఆగిపోతుంది. ఎట్లా ఆగిపోతుంది? మనము చంచలమైన మనసు ఉంటుంది మనకు. అప్పుడే ఏమంటాడు, నేను పాటలు నేర్చుకుంటా, కొన్ని రోజులు సంగీత సాధన చేస్తాడు, ఇక ఎంతకీ అది కుదరదు, మధ్యలో వదిలేస్తాడు. మళ్ళీ ఇంకోటి ఫుట్బాల్ ఆడతా, ఫుట్బాల్ ఆడతాడు, అది కొన్ని రోజులు చేస్తాడు, వదిలేస్తాడు. మరి కొన్ని రోజులు ఏం చేస్తాడు, ఇంకోటి ఏదో నచ్చింది డ్రాయింగ్ వేస్తా అన్నీ అన్నీ తేవడము. అంటే ఇవన్నీ లౌకికంగా మనం చేస్తూ ఉన్నాము కాబట్టి దాంట్లో నిశ్చయంగా ఫలితము నీకు వస్తుంది అనేది ఏం లేదు, దానివల్ల నీకు ఉపయోగం కూడా లేదు. కర్మ చేస్తున్నావు కానీ నీకు ఉపయోగమైనది లేదు. అభిక్రమ నాశం అంటారు దీన్ని. అంటే పద్ధతిగా చేసింది లేదు, నీవు లాభపడ్డది లేదు. అట్లనే రైతు పంట పండిస్తూ ఉంటాడు కదా, అయితే ధాన్యం ఇంటికి చేరాలి ఫలితంగా, కానీ మధ్యలో వానలు పడ్డాయి, కొట్టుకపోయింది, అప్పుడు చేతికి అందకుండా పోయింది, పాడైంది కదా. పాడైనప్పుడు ఏం చేస్తామంటే ఎన్నో కారణాలు ఉంటాయి. ఇప్పుడు క్రికెట్ ఆడటానికి పోయిండు, చేతికి దెబ్బ తాకింది, ఆడలేకపోయిండు, దానివల్ల ఆయన క్రికెట్ క్రికెట్ ప్రాక్టీస్ ఆగిపోయింది. వడ్ల పని చేస్తూ ఉన్నాడు, చేస్తా అంటే ఆయనకి చేతికి దెబ్బ తాకింది, చేయలేక మధ్యలో ఆగిపోయిండు, ఆ పని చేయలేకపోయిండు. అంటే ఏదైనా మనం పూర్తి చేయకుండానే ఏదో ఒక కారణం వల్ల ఆగిపోతూ ఉంటాయి పనులు. అయితే మనమే విసిగిపోయి ఆ పని మధ్యలో ఆపేస్తూ ఉంటాం. లేకపోతే ఎవరన్నా ఏంట్రా గీ పని చేస్తున్నావు అంటే ఆపేస్తాం. లేదు ఏమన్నా ఇబ్బందులు కలిగి చేయలేకపోతే ఆపేస్తాం. మరి ఏదో వ్యాపారం చేస్తాం అనుకున్నాం, పెట్టుబడి ఏదో ఉన్న దాంట్లో పెట్టుబడి పెట్టినాం, చేసినాం, నష్టం వచ్చింది. మళ్ళీ సరుకులు తేవాలి అంటే డబ్బులు లేవు. అప్పుడు ఏం చేస్తామండి? ఆ వ్యాపారాన్ని ఆపేస్తాం. దానివల్ల నీకేం లాభం, మాకే లాస్ వచ్చిందండి అంటారు. అవును కదా, ఎవరైనా ఇదే కదా అనేది. ఉద్యోగం చేస్తాడు, పోయి అక్కడ కుదురుగా కూర్చొని చెయ్యడు, మధ్యలోనే ఈ పని నేను చేయలేను అని వచ్చేస్తాడు. అంటే ఇట్లా కర్మలు చేయడంలో దోషాలు ఉంటాయి. మరి అదేవిధంగా ఇంకో రకం ఏమంటున్నాడు అంటే ప్రత్యవాయు దోషం. అంటే ప్రత్యవాయు దోషము అంటే కర్మ చేస్తావు కానీ నీకు ఫలితము నువ్వు అనుకున్న ఫలితం రాదు. కర్మ మొత్తం చేస్తావు, కష్టమైన ఏ మస్తు కష్టపడ్డాడే వాడికి పైసా కష్టమైనా కూడా తెల్లార్లు నిద్ర పోకుండా కష్టపడ్డాడు, అయినా నష్టం వచ్చింది. అప్పుడు ఏమైంది ఫలితం వచ్చిందా? మరి సరి అయిన ఫలితము రాలేదు. అంటే ఇట్లా మనకు ఏవో ఇబ్బందుల వల్ల మధ్యలో ఆగిపోవడమైనా జరగచ్చు, లేదు మనము చేసిన ఫలితం లేకపోవచ్చు. ఓ డాక్టర్ దగ్గరికి వెళ్ళామండి, రోగం వచ్చింది, ఆ మాత్ర వేసుకుంటే నీకు తగ్గుతుంది అంటాడు. ఆ మాత్ర వేసుకుంటే కాలు నొప్పి తగ్గిందండి, కానీ దానివల్ల ఇంకో రోగం ఏదో వచ్చింది. అప్పుడు ఏమైందండి ఫలితము? ఇది అంటే మనం కర్మ చేసిన తర్వాత వచ్చే ఫలితము మనకు అనుకూలంగా ఉండకుండా రావడము అనే దోషం కలగవచ్చు. మనం ఏ పని చేసినా కూడా సంపూర్ణంగా ఎన్నడూ చెయ్యం. కావాలంటే చూసుకోండి, పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కానీ ఒకటి తయారు చేస్తారు, చేసి ఆహా ఎంత బాగుంది అంటే ఇట్లాంటివి తయారు చేసుకుంటే మంచిగా ఉంటుంది అంటాం. అది ఒకటి చేసి రెండోది చేసేసరికి మనం విసుగొచ్చేస్తుంది, మూల పడేస్తాం. అట్లాంటప్పుడు స్థిరత్వం ఎక్కడుందండి మనకు? ఒకదాన్ని పట్టుకొని మనము దాన్ని చివర మనకు అనుకూలమైన ఫలితం వచ్చే వరకు దాన్ని చేసుకుంటూ వెళ్ళడం అనేది ఒకటి, అది ఒక దోషం, మధ్యలో వదిలేయడం. మళ్ళీ ఒకవేళ చేసినా కూడా మనం అనుకున్నంత ఫలితం రాకపోవడు, అంటే మనం ఏదో లాభం వస్తుంది అంటే నష్టం వచ్చుడు. అంటే మనం అందరు కొనుక్కుంటారు ఓ అని పెద్ద గ్రాండ్గా ఓపెన్ చేసినాం షాపు, ఎవరు కొనలేదు, తెచ్చిన వస్తువులను మళ్ళీ లాస్ట్కి అమ్ముకొని అప్పులు కట్టుకునే పరిస్థితి ఏర్పడదు. అంటే దానివల్ల మనకు ఏమైంది, నష్టమే కలిగింది కదా. అలాగే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినాం, మందులు ఇచ్చిండు, అవి వేసుకుంటే తగ్గట్లేదు. తగ్గకపోతే ఏం చేస్తామండి, మళ్ళీ ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అంటే దాని ఆ పని చేస్తూ ఉన్నాము కానీ దానివల్ల మనకు ఎటువంటి లాభము అనేది లేదు.
ఫలితము సత్ఫలితం రావడం లేదు అనేవి దోషాలు ఎప్పుడు ఉంటాయి? మనము కర్మలు చేయడం వల్ల అటువంటి దోషాలు అనేవి ఉంటాయి అర్జున. మరి ఎప్పుడైతే మనము కర్మ యోగము అంటే ఏంటి? ధర్మాన్ని ఆ ధర్మంతో మనం కర్మలను చేస్తే, అంటే దైవ స్వరూపంగా భావించి భగవంతుడు నువ్వు కర్మ ఎలా చేయాలో చెప్పిండు. ఎలా చేయాలన్నాడు? లాభాపేక్ష లేకుండా చెయ్యి, ఫలితాన్ని ఆశించకుండా చెయ్యి, దైవ స్వరూపంగా భావించి చెయ్యి. నువ్వు చేసినప్పుడు నీకు ఫలితము మంచిదా చెడ్డదా అనేదానికి సంబంధం లేదు. కాబట్టి కర్మయోగ రూపధర్మాన్ని స్వల్పంగా ఆచరించిన నువ్వు భగవత్ చింతనతోని ఏదైనా సరే భగవంతుడు నిర్ణయించాడు ఈ పని చేయమని ఇది చేస్తున్నాము. కొంతమంది అంటూ ఉంటారు, ఎలా అండి నడుస్తుంది వ్యాపారము అంటే ఏదో భగవంతుడి దయతోని నడుస్తుంది అంటారు. అంటే భగవత్ స్వరూపంగా భావించి వాళ్ళు వ్యాపారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఫలితాన్ని ఆశించకుండా చేస్తున్నారు కాబట్టి ఫలితంలో దోషం లేదు. అది తేడా అన్నమాట. ఇప్పుడు మనకు ఏ దాంట్లో చెప్పినా కూడా అదే చెప్తారండి. తిరుప్పావైలో కూడా మనకు అదే వస్తుంది. అమ్మ ఏం చెప్తుంది? మీరు నైమిత్తిక కర్మలు చేయండి, కానీ అది భగవంతుని కోసం కైంకర్యంగా భావించి చెయ్యండి. చేసినప్పుడు ఏమవుతుంది? ఫలితాన్ని భగవంతుడే ఇవ్వాలి. మనం చేసిన దానికి ఫలితం కాదు, మనం కర్మ చేసినాం అంతే, ఫలితము ఇచ్చే బాధ్యత భగవంతుడి. అప్పుడు భగవంతుడు ఇస్తాడు అంటే సత్ఫలితమే ఉంటుంది, చెడ్డ ఫలితం ఎందుకు ఉంటుంది కదా. కాబట్టి మనం ఎప్పుడైనా కర్మ యోగము యోగ సాధన చేస్తే నువ్వు కొంచెమన్నా చేయి. ఇప్పుడు నువ్వు భగవంతుడికి విష్ణు సహస్రనామం చదవాలి ఈరోజు, గురు పుష్య యోగము అని చెప్పాము. అయితే మీరు చదువుదామని భక్తితో కూర్చున్నారు, చదవండి. భగవంతుడి మీద భక్తితోని ధ్యాసతోని భగవంతుడిని స్మరించుకుంటూ విష్ణు సహస్రనామము చదవండి. అలా చదువుతూ చదువుతూ ఓ ఇరవై నామాలు చదివేసరికి, ఇరవై శ్లోకాలు చదివేసరికి మీకు ఆటంకం ఏర్పడ్డది. అప్పుడు మీకు ఆ భక్తితో చేసిన భగవత్ స్వరూపంగా భావించి మీరు భగవద్ కైంకర్యంగా చేసిన ఇరవై శ్లోకాలకు మనకు ఆ నూట ఎనిమిది శ్లోకాలు చదివిన ఫలితాన్ని ఇస్తాడు భగవంతుడు, సంపూర్ణ ఫలితాన్ని పొందుతాం. కానీ మనము ఏదో లౌకికమైన పనులు చేసినట్టుగా, కూరగాయలు కట్ చేసినట్టు, ఏదో చేసినట్టు, అటు టీవీ చూసుకుంటూ, ఇటు ఎవరో పిల్లలు వస్తే వాళ్ళు ఎవరు వచ్చిండ్రు అని చూసుకుంటూ నోటితో మాత్రమే ఆ శ్లోకాలను నామాలను ఉచ్చరిస్తూ ఉన్నప్పుడు మనకు ఎటువంటి ఫలితం రాదు. అది దైవార్పితమైనది కాదు కాబట్టి మనకు ఫలితం అనేది ఉండదు. అది తేడా తెలుసుకోండి అని చెప్తూ ఉన్నాడు భగవంతుడు. ఇప్పుడు నువ్వు యుద్ధం చేస్తే లౌకికంగా వీళ్ళు చచ్చిపోతే పాపం వస్తుంది ఇట్లా ఆలోచిస్తున్నావు. అది కాదు నువ్వు ఆలోచించాల్సింది. నీకు భగవంతుడు ఈ యుద్ధం చేసే అవకాశం ఇచ్చిండు కాబట్టి జయాపజయాల గురించి ఆలోచించకుండా, చని ఒకళ్ళు గెలిస్తే సుఖాన్ని ఎలా పొందాలి అని ఆలోచించకుండా, చనిపోతే నరకం వస్తుంది పాపం వస్తుంది అనే ఆలోచన లేకుండా నువ్వు నీ ధర్మాన్ని, భగవంతుడు నిన్ను ఈ యుద్ధం చేయమంటున్నాడు కాబట్టి చేస్తున్నా అనే భావనతోని యుద్ధం చేయి. చేస్తే నీకు ఫలితం అనేది సత్ఫలితం ఉంటుంది. ఎప్పుడు కూడా దోషరహితమైన ఫలితాన్ని పొందుతావు. అది కర్మ యోగమైతుంది. యోగము అంటే దైవత్వాన్ని ధర్మంతో కూడిన పని. కర్మ చేస్తే కర్మ యోగము అంతే కదండి, రాజయోగము అంటారు. యోగం ఎప్పుడు కలగాలి అంటే మనం ధర్మబద్ధంగా ఉన్నప్పుడే యోగము అంటారు. ధన యోగము అంటే నువ్వు ధనాన్ని పొందే యోగ్యత కలిగి ఉండాలి. నువ్వు ఇతరులకు దానం చేసే బుద్ధి కలిగి ఉన్నప్పుడు నీకు ధనయోగం కలుగుతుంది. అంటే యోగము అనేది దైవత్వంతో కూడినది. కాబట్టి మామూలు కర్మలు అంటే పనులు చేస్తూనే ఉంటాం. పొద్దున్న లేస్తే మొహం కడుగుతాం, స్నానం చేస్తాం, ఇవన్నీ పనులే. ఇవన్నీ ఎట్లా చేస్తాం? అనాలోచితంగా చేస్తాం. కానీ త్రికరణ శుద్ధిగా చేయాలి కర్మ యోగము అంటే. త్రికరణ శుద్ధిగా అంటే మనసుతోని ఓం నారాయణాయ అంటున్నా నేను, నోటితోని నారాయణుణ్ణి మనం స్మరించినప్పుడు మనకు కళ్ళల్లో నారాయణుడు కనబడాలి, హృదయంలో నారాయణుడు నిలవాలి. అప్పుడు మనము త్రికరణ శుద్ధిగా చేసినప్పుడు అది కర్మ యోగం అవుతుంది. దాని ఫలితము ఎప్పుడు సత్ఫలితం ఉంటుంది, దోషం అనేది ఉండదు. అది ఇక్కడ క్లియర్గా మనకు తెలియజేస్తూ ఉన్నాడు భగవంతుడు అర్జునుడిని చెప్పిన విధంగా.
అది తెలుసుకోవాలి. మనం కర్మలు చేస్తూనే ఉన్నాము, ఇవే దోషాలు కలుగుతూ ఉన్నాయి మనకు. ఎప్పుడు కూడా అభిక్రమ దోషం ఉంటుంది, లేకపోతే ప్రత్యవాయు దోషమే ఉంటుంది. అయితే మధ్యలో వదిలేస్తాము, చేయలేక విసుగొచ్చి మధ్యలో, లేదు అంటే మనం చేసిన ఫలితము సరిగా రాదు. ఎందుకు రాదు అంటే ఇగో ఈ లోపం వల్ల మనకు ఫలితాలు రావట్లేదు. కాబట్టి మనం ఏది చేసినా కూడా ధర్మబద్ధంగా మన ధర్మాన్ని మనం ఏది చేయగలమో, ఏది చేయవలసి ఉన్నదో అటువంటి వాటిని మనము మన పెద్దలు నిర్ణయించిన వాటిని చేసినప్పుడు ఫలితం కూడా చక్కగా మనం సత్ఫలితాలను పొందుతాం. అంతేగాని ఎవరు ఏది చెప్తే అది, ఏది పడితే అది, ఆ పూజ చెయ్యి ఈ పూజ చెయ్యి, ఎన్ని పూజలు చేసినా మన ఫలితం ఎందుకు రాదు? మేము ఇన్ని వ్రతాలు చేసినామండి, ఇన్ని దేవుళ్ళకు పూజలు చేసినామండి, దానికి ఇన్ని డబ్బులు కట్టినామండి, దీనికి ఇన్ని చేసిన ఎన్ని చేసినా కూడా నువ్వు భగవత్ కైంకర్యం భావనతోని చెయ్యలేదు. ఆ భావన కలిగి నువ్వు పని చేయాలి అంటున్నాడు భగవంతుడు. ఇప్పుడు భావన మంచి, ఇప్పుడు బ ఒక బ్రాహ్మణి పిలిచిండండి, పిలిచి ఆయనకి మీరు దానం ఇవ్వాలి, మీకు శని దోషం ఉంది, దానం ఇస్తే దోషం పోతుంది అని పంచాంగకర్తలు చెప్తారు. మీరు ఆ బ్రాహ్మణి పిలిచినప్పుడు ఆయన ఒక విష్ణు స్వరూపంగానో ఒక దైవ స్వరూపమైన భావన మనకుండి ఆయనకి నిజంగా మనము ఇచ్చేది మన ప్రాయశ్చిత్తం కోసం ఇస్తున్నాము, అంతేగాని ఏదో ఆయనకు సాయం చేస్తున్నాము కాదు. ఏదో పాపము బీదోడు కదా అని మేము దానం ఇచ్చినాం ఆయనకే అన్నప్పుడు దాంట్లో దైవత్వ భావన ఎక్కడుందండి మనకు? ఏదో ఆయన పేద బ్రాహ్మడని ఆయనకు మేము పైసలు ఇస్తున్నాము అనే భావన, అహంకారం ఉంది. కానీ ఆ బ్రాహ్మణ్ణి దైవంగా భావించే భావన ఉందా మనకు? లేదు. లేనప్పుడు నువ్వు వెయ్యి కాదు లక్ష రూపాయలు ఆయనకి దానం ఇచ్చినా కూడా నీకు ఉన్న దోషము ఎలా తొలగిపోతుంది? ఆ దోషం తొలగాలి అంటే నువ్వు ఇచ్చేవాడు నీ దోషాన్ని తొలగించే దైవంగా నువ్వు భావించి దానం ఇయ్యాల. అంతేగాను నువ్వు అహంకారంతో నేను లక్ష రూపాయలు ముట్ట చెప్తే అయిపోయి నా దోషం పోతుంది అనుకుంటే అప్పుడు అది రాంగ్. నువ్వు లక్ష కాదు కోటి రూపాయలు ఇచ్చినా నీ దోషం తొలగిపోదు. అది ఇక్కడ చిన్న భావన అనేదే ఇంపార్టెంటు. అందుకే మనసు శుద్ధి కావాలి.
మన మనస్సు శుద్ధి, మనస్సు శుద్ధి కావాలి, ఆత్మశుద్ధి కావాలి. ఆత్మశుద్ధి లేని శివ పూజ లేలా అంటాడు, అంతే కదా. ఆత్మశుద్ధి లేకుండా నువ్వు ఎన్ని కర్మలు చేసినా దాని ఫలితం మాత్రము సత్ఫలితాలు రావు. ఏవైనా తాత్కాలికంగా ఏవైనా కొన్ని మనకు పాజిటివ్గా అనిపించినా మళ్ళీ లాంగ్ టర్మ్లో మనకి వాటి వల్ల ఏమి ఉపయోగం ఉండదు. అప్పటిదప్పుడు తాత్కాలికంగా ఏమో అంటాం కదా, నిప్పుల మీద నీళ్లు చల్లినట్టు అంటూ ఉంటారు కదా, అట్లా అప్పటికప్పుడు ఉపశమనం కలగవచ్చు. కానీ వాటి వల్ల మనకు జీవితంలో ఒరిగేదేమీ లేదు. మళ్ళీ మనకు అటువంటి సమస్యలే వస్తూ ఉంటాయి, అటువంటివే చేస్తూ ఉంటాం. మరి ఇవన్నీ తొలగిపోవాలి అంటే కర్మ యోగాన్ని చెయ్యాలి అంటున్నాడు. కర్మలు అందరు ఆచరిస్తారు, కర్మలు ఆచరించకుండా ఎట్లుంటామండి మనం? రోజు మన కర్మ అనుకుంటూ మన కర్మలు ఆచరిస్తాం. కానీ మన కర్మ అనుకోకుండా మనకు భగవంతుడు ఇచ్చిన ఆదేశం ఇది, ఈ పనులు చెయ్యడము, ఈ భగవద్ అర్పణంగా మనం ఈ పనులు చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈ ఇంట్లో పుట్టించిండండి, ఈ ఇంట్లో పుట్టించినప్పుడు ఈ ఇంటికి సంబంధించిన పనులు నువ్వు చేస్తూ ఉన్నప్పుడు ఆ భగవంతుడు నీకు ఇచ్చిన మెను ఇది, నువ్వు ఈ పనులు చేయాలి అని నిన్ను పంపించాడు కాబట్టి నువ్వు ఇక్కడున్న పనులు చెయ్యి. చేసినప్పుడు నువ్వు కర్మబంధం నుండి విముక్తుడు అవుతావు. ఇక్కడున్న పనులు చేస్తూ ఉన్నా నేను భగవంతుడు చేయమన్నాడు చేస్తున్నా, భగవద్ ఆజ్ఞతోని చేస్తున్నా, భగవంతుడికి పూజగా ఈ కర్మలను ఆచరించు. భగవంతుడి ముందు పూలు వేసుకుంటూ పూజ చేస్తే అదే పూజ కాదు. నీకు అప్పగించిన కర్మలు ఏమున్నాయో, ఇప్పుడు నువ్వు ఇంట్లో ఉన్నావు, ఈ ఇంట్లో నీ తండ్రి వడ్రంగి పని చేస్తే నువ్వు వడ్రంగి పని చెయ్యి, లేదు అతనికి సహాయపడు, అదే నీ పూజ. అతనికి సేవ చెయ్యి, అదే నీ పూజ. ఆ పూజను నువ్వు ఏది నీవు చేయవలసిన అవసరం ఉందో దాన్ని భగవంత్ ప్రసాదంగా భగవంతునికి పూజగా నువ్వు నిర్వర్తించినప్పుడు ఆ భావనతోని చెయ్యి. నువ్వు నువ్వు స్కూల్లో పాఠం చెప్తావు, అదే నీకు భగవంతుడి పూజ అనుకుని చెయ్యి. ఆ పిల్లలలో భగవంతుణ్ణి దర్శించు.
అప్పుడు నువ్వు చక్కగా చేస్తావు, కరెక్ట్గా చేస్తావు. భగవంతుడి పూజ ఎంత శ్రద్ధగా చేస్తావో నువ్వు చేసే పని కూడా అంత శ్రద్ధగా చేస్తావు. అప్పుడు నీకు ఆ దైవత్వం వల్ల నీకు కర్మ బంధం అనేది తొలగిపోయి నీకు మోక్షానికి అర్హుడవుతావు. ఇప్పుడు చేసిన దాంట్లోనే నువ్వు ఒకవేళ ఫెయిల్ అయినా మళ్ళీ జన్మలో ఇదే కర్మయోగాన్ని సాధన చేసే శక్తి ఇస్తాడు భగవంతుడు. అది చెప్తూ ఉన్నాడు ఇక్కడ. కర్మయోగము కర్మకు డిఫరెన్స్ ఏంటి అనేది మరి చక్కగా వివరించాడు. కాబట్టి మీరు కూడా చక్కగా విని అర్థం చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మరి ఇది కూడా ఒక కర్మ. మీరు భక్తి భావంతో విన్నారు అనడానికి, ఈ కర్మను చేసిండ్రు అనడానికి ఏంటి, మీరు దీన్ని లైక్ చేయడం. ఆ లైక్ చేసినప్పుడే మీరు భగవద్భా చింతనతోని దీన్ని విన్నారు అని సూచిక అన్నమాట. కాబట్టి అందరూ లైక్ చేయండి. మరి రేపు ఇంకొక అద్భుతమైన శ్లోకంతో మనం కలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.